Hi, welcome to janamvani TV. నేను మీ సురేష్. కేంద్ర ప్రభుత్వం పంచాయతీలకి ఇచ్చిన ఆర్థిక సంఘ నిధులు దారి మళ్లిస్తూ అందని వైఎస్ఆర్సీ ప్రభుత్వంపై గత 5 ఏళ్లలో ఎన్నో ధర్నాలు, ఉద్యమాలు చేసిన ఘనత, సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన తప్పిదాలని ఎప్పటికప్పుడు తన గొంతును ప్రజల వైపు నుంచి వినిపిస్తూ ఎచ్చెర్ల నియోజకవర్గ ఫైర్ బ్రాండ్ మరియు యంగ్ అండ్ డైనమిక్ లీడర్, రణస్థలం మండల జనసేన పార్టీ అధ్యక్షులు, కొచ్చెర్ల గ్రామ సర్పంచ్ బస్వ గోవిందరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఎలా ఉంది ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది? మీ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంతో పాటు ఆంధ్రప్రదేశ్లోనే కీలకమైన శాఖలు అధిరోహించారు. గ్రామ పంచాయతీ మరియు రూరల్ డెవలప్మెంట్తో పాటు గ్రామాల్లో నీటి పారుదల శాఖకు కూడా శాఖలకు మంత్రివర్యులుగా ఉన్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు స్వతంత్రం వచ్చిన నుంచి రాజకీయంలో ఎవరెల్లా ఏ పార్టీ అయితే అవని రాజకీయం చేస్తూ పేరు కోసం పాలన కోసం చేస్తారు. అంటే ఉన్న ప్రజలు పేరు ప్రతిష్టల కోసం చేస్తారు. సర్పంచ్లు కావని ఎంపీటీసీలు కావని గత టీడీపీ గవర్నమెంట్లో ఆ మాత్రమేనా ఉండేది. జగన్మోహన్ రెడ్డి వచ్చాక అసలు సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, ఎంపీపీలకి అలాగే అసలు 1% కూడా గౌరవం లేక ఒక జీరో చేయడం జరిగింది. అయితే 13,000 మంది పైన సర్పంచులు రాష్ట్రంలో ఉన్నారు, 11,000 మంది పైన ఎంపీటీసీలు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎందుకు పోటీ చేస్తారు స్థానికులుగా? ఎన్నో ఒక ఎమ్మెల్యేగా గెలాలనుకుంటే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం సీఎం క్యాండిడేటో లేకపోతే అతను పెట్టే పథకాలు పెట్టే జనాలు ఓట్లు వేసేస్తారు. ఒక సర్పంచ్ మాత్రమే అక్కడున్న లోకలు ప్రజల ఇబ్బందులు తెలుసు, వాటిని సాల్వ్ చేస్తారంటే జనాలందరూ సర్పంచ్కి ఇండిపెండెంట్గా ఓట్లేస్తారు. మాకు వచ్చిన కేంద్రం నుంచి ప్రభుత్వం నుంచి 14 ఫైనాన్స్ 15 ఫైనాన్స్ మాకు సెంట్రల్ గవర్నమెంట్ డైరెక్ట్గా వస్తాయి. అవి సర్పంచ్లకు అది వదిలేయాలి. అలాగే రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఎంతో కొంత మాకు ఇవ్వడం జరగాలి. ఇప్పుడు అవి కూడా తీసుకొని రాష్ట్ర గవర్నమెంట్ నుంచి ఎలాంటి లేకుండా ఒక సర్పంచ్కి 3,000 రూపాయలు శాలరీ తీసుకుంటూ అసలు శాలరీ కూడా లేకపోతే సర్పంచ్లు ఉన్నామా లేదా? ఇక్కడ ప్రజలకు మేము ముందుగాన సర్పంచ్లుగా మేము గెలిస్తే ఇది చేస్తాం, వాటర్ సమస్య క్లియర్ చేస్తామని, లేకపోతే కాలువల సమస్యలు క్లియర్ చేస్తామని, ఇంటింటి కోలాలు ఇస్తామని ఎన్నో ఆశలతో ఆశయాలతో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకునే సర్పంచ్లు అవుతాం రియాలిటీగా. అయితే ఈరోజు సర్పంచ్లకి ఇంతవరకు ఎలాంటి గౌరవాలు లేవు, ఎలాగా చేయడానికి ఏ అమౌంట్ మాకు లేదు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి కూడా చెప్పడం జరుగుతుంది. న్యాయం ధర్మం రెండు కాళ్ళ మీద నిల్చోవాలంటే పవన్ కళ్యాణ్ మాత్రమే ఆ పైన పదంలో ఉంటే 100% ఆంధ్రప్రదేశ్లో ఉన్న న్యాయం జరుగుతుంది సర్పంచులకి అనేసి ఎన్నో రోజులు మేము పెద్ద పెద్ద మీటింగ్లు అంటే కూడా నేను మాట్లాడడం జరిగింది. సర్పంచ్ల వాయిస్ నేను వినిపించడం జరిగింది. అలాగే అతనికి కూడా ఈ శాఖ ఇవ్వడం మాత్రం ఈ రాష్ట్రంలో 13,000 మంది సర్పంచ్లు అవని అలాగే ఎంపీటీసీలు అవని చాలా సంతోషంగా ఉన్నారు. నిజంగా మాకు ఇప్పుడు నుంచి మా గవర్నమెంట్ ఏంటో, ఈ ప్రజల్లో పాలన అంటే ఏంటో మేము జనంలో తీసుకెళ్తాం.
మరి పవన్ కళ్యాణ్ ఇప్పుడు పంచాయతీ మినిస్టర్గా ఉన్నారు కావున ఈసారైనా గ్రామాల్లో మౌలిక సదుపాయాలు అనగా రోడ్లు, డ్రైనేజు, తాగునీటి సమస్యలు మరి ఎలా ఉండబోతుంది ఈసారి? మరి
100% చెప్పాను కదా, న్యాయం ధర్మం రెండు కాళ్ళ మీద అతను నిల్చుంటారని ఈరోజు పక్కా చెప్తున్నాను. ఆ రోజుల్లో జనసేన పార్టీ అనేది ఎక్కడ ఉందని ఈ వైసీపీ నాయకులు అంటే, ఈరోజు జనసేన పార్టీ ఎక్కడ ఉందంటే వాళ్ళు నోరు మూసుకొని సైడ్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. కారణం ఏంటంటే ఎప్పుడూ ఒక వ్యక్తిని తిరస్కరించకూడదు. అతను మానవత్వం డబ్బు సంపాదించలేని వందల కోట్లు వేల కోట్లు సంపాదించవచ్చు. అతను పర్సనల్గా చాలా ఇబ్బంది పెట్టారు. మన రాష్ట్రానికి 3 పెళ్ళిళ్ళలో 2 పెళ్ళిళ్ళలో చేసుకోవడం నష్టమేం లేదు. 100% అక్కడున్న ప్రాబ్లమ్స్ వల్ల ఏదో కోర్టులో సెటిల్మెంట్లు అయిపోయాయి. అది ధర్మ ప్రకారంగా న్యాయ ప్రకారంగా. ఈ జగన్మోహన్ రెడ్డి లాగా సీక్రెట్గా పిల్లలు ఎంతమంది ఉన్నారో, వాళ్ళ తాతయ్యకి ఎంతమంది పిల్లలు ఉన్నారో, వాళ్ళ నాన్నకి ఎంతమంది పిల్లలు, వాళ్ళు పర్సనల్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అయినా చంద్రబాబు నాయుడు అయినా పిల్లల కోసం వీళ్ళ కోసం నువ్వు రాష్ట్ర సీఎం అయ్యి ఏం చేసావు, ఈ సర్పంచులు నిధులు ఏం చేసావు, ఇది మాకు కావాలి, ప్రజల పాలన కావాలి తప్ప అంతేగాని ఇంకోటి ఈ ట్రాఫిక్ డైవర్ట్ చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి పక్కా తప్పు. ఈరోజు పవన్ కళ్యాణ్ ఈ విలేజ్ డెవలప్మెంట్ అవని, ఇంటింటి కొలై అవని, ప్రతి ఓటు కూడా 100% మాకు న్యాయం జరుగుతుంది. భవిష్యత్తులో ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ సీఎంగా చూడాలని ఈ రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు.